అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం సుందరాకాండ 5వ భాగం. గత వారం నిరాశ నిస్పృహలతో ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ సీతమ్మను చూసి హనుమ ఎలాగైనా ఆమెను ఊరడించాలని నిశ్చయించుకున్న వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. సింసుపా వృక్షం మీద నుంచి జరిగినదంతా గమనిస్తున్న హనుమ తనలో తాను ఇలా అనుకోసాగాడు. తెల్లవారేలోగా సీతమ్మను ఓదార్చకపోతే ఈమె ప్రాణాలు వదిలేస్తుంది. అప్పుడు రామునికి నా ముఖం ఎలా చూపించేది? ఆత్మహత్యాయత్నం చేయబోతున్న ఈమెతో మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి? ముందుగా ఒక కోతి మాట్లాడుతోంది ఏమిటి అని సీతమ్మ కంగారు పడుతుందేమో. నేను రామదూతను అని తెలియాలంటే చక్కని సంస్కృతంలో సీతమ్మతో మాట్లాడాలి. ఒకవేళ నన్ను చూసి sita రావణాసురుడే మారువేషంలో వచ్చాడని అనుకుంటుందేమో. ఆమె భయపడి గట్టిగా కేకలు వేస్తే రాక్షస స్త్రీలు అప్రమత్తమవుతారు. వారంతా నన్ను బంధించవచ్చు, యుద్ధానికి రావచ్చు. ఇలాంటప్పుడు ఒక దూత ఏమి చేయాలి అని హనుమ తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. సీతకు రాముని గురించి, రామ కథను గురించి వినడం ఇష్టం కాబట్టి మానవులు మాట్లాడుకునే సరళమైన భాషలో సీతకు మాత్రమే వినపడేలాగా స్పష్టంగా హనుమంతుడు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన dasaratha మహారాజు జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు అరివీర భయంకరుడు. పితృవాక్య పరిపాలన కోసం సోదరుడు ధర్మపత్ని సీతాదేవితో కలిసి అరణ్యవాసానికి వచ్చిన శ్రీరాముడు జనస్థానంలో అనేక మంది రాక్షసులను సంహరించడం రాక్షసరాజు రావణునికి కంటకప్రాయమైంది. కపట వేషంలో మారీచిని మాయా జింక రూపంలో పంపి రామలక్ష్మణులు ఆశ్రమం నుంచి వెళ్లేలాగా చేసి మాయోపాయంతో సీతమ్మను రావణాసురుడు అపహరించాడు. సీతను వెతుకుతూ అరణ్యాలలో తిరుగుతున్న శ్రీరామునికి sugreeva డనే వానరరాజుతో అగ్నిసాక్షిగా మైత్రి కలుగుతుంది. sugreeva ని అన్న వాలి అతని భార్య రుమను చెరపట్టి sugreeva ని రాజ్యం నుంచి తరిమేశాడు. రాముడు వాలిని చంపి వానర రాజ్యాన్ని రుమను sugreeva నికి తిరిగి అప్పచెప్పాడు. అందుకు కృతజ్ఞతగా sugreeva డు సీతమ్మను వెతికే కార్యాన్ని సాధించడానికి కోట్లాది మంది వానర సైన్యాన్ని నలుదిక్కులకు పంపించాడు. సంపాతి అనే పక్షిరాజు చెప్పిన ఆనవాలుతో సీతాదేవి లంకలో ఉందని తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. శ్రీరాముడు వర్ణించిన సీతాదేవి శుభలక్షణాలన్నీ కలిగిన ఈ స్త్రీని నేను ఈ సింసుపా వృక్షం కింద చూశాను అని చెప్పి హనుమ ఊరుకున్నాడు.
ఆ మాటలు విని sita ఆశ్చర్యపోయింది. లంకలో రామకథ చెప్పేవారు ఎవరా అని చుట్టూరా చూసి ఎవరూ కనపడకపోయేసరికి తలెత్తి పైకి చూస్తే ఉదయభానుడిలా ఉన్న హనుమంతుడు కనిపించాడు. అశోక పుష్పాలను పోలిన శరీర ఛాయతో తెల్లటి వస్త్రం ధరించి పచ్చని కళ్ళతో ఉన్న హనుమను చూసి sita భయానికి లోనైంది. ముందుగా ఇదంతా కలేమో అని భావించింది. కాని అంతలోనే శ్రీరాముని విరహంతో కంటికి కునుకులేని నాకు కలలు ఎలా వస్తాయి అని అనుకుంది. ఒకవేళ నా మనసులో రామకథ వినాలన్న కోరికే భ్రాంతిగా మారి ఇలా కనిపిస్తోందా అని కూడా అనుకుంది. ఇది నిజమా, స్వప్నమా, లేక భ్రాంతియా అని అనుకుని బ్రహ్మకు, బృహస్పతికి, దేవేంద్రునికి, అగ్నికి నమస్కరించి సీతమ్మ ఈ వానరుని మాటలు నిజమగుగాక అని తన మనసులో అనుకుంది. సీతాదేవి భయపడడం లేదని గ్రహించిన హనుమ మెల్లగా చెట్టు దిగి కిందకు వచ్చి సీతమ్మకు ప్రణిపాతం చేసి శిరస్సును అంజలి ఘటించి వినయంతో ఇలా అడిగాడు. తల్లి, పద్మాల వంటి నేత్రాలు ఉన్న నువ్వు ఎవరవు? దేవలోక కన్యవా? నీలో రాజలక్షణాలు కనిపిస్తున్నాయి. నీ దుఃఖానికి కారణమేమిటి? నీ కళ్ళ నుంచి ఇలా కన్నీళ్లు నిరంతరం రాలడానికి కారణమేమిటి? నీ ముఖంలో అంతులేని దైన్యం కనిపిస్తోంది. ఇవన్నీ పరిశీలించి చూస్తే నువ్వు రాముని భార్యవు సీతవే అని అర్థమవుతోంది. నీ వివరమేమిటో చెప్పు తల్లి అని ప్రశ్నిస్తాడు. రాముని మాటలు వినగానే సీతకు ఆనందం కలుగుతుంది. హనుమతో, నేను జనకుని పుత్రిక సీతను, dasaratha మహారాజు గారి కోడలను, శ్రీరాముని ధర్మపత్నిని. పితృవాక్య పరిపాలన కోసం అరణ్యవాసానికి బయలుదేరిన రాముని అనుసరిస్తూ నేను, lakshmana కూడా అరణ్యాలకు వచ్చాం. జనస్థానంలో రాముడు లేని సమయంలో కపటవేషంతో రావణాసురుడు నన్ను అపహరించాడు. ఆ రాక్షసుడు నాకు 2 మాసాలే గడువు ఇచ్చాడు అని దుఃఖంతో సీతమ్మ హనుమ తన వివరాలు హనుమంతునికి చెబుతుంది. హనుమ సీతమ్మతో, నేను రాముని దూతను. రాముడు క్షేమంగానే ఉన్నాడు. నీ క్షేమం కనుక్కోమని నన్ను పంపాడు. lakshmana శిరస్సు వంచి నీకు పాదాభివందనం చేసినట్లుగా చెప్పమన్నాడు అని పలుకుతాడు. రామలక్ష్మణులు క్షేమంగా ఉన్నారన్న వార్త తెలియగానే సీతమ్మకు ఆనందం కలుగుతుంది. ఆమె ఆనందం చూసి హనుమ ఆమెకు సమీపంగా వెళ్తాడు. అది చూసి sita భయపడుతుంది. ఒకవేళ రావణాసురుడే ఇలా మాయారూపంలో వానరుడిలాగా వచ్చాడేమో అని సందేహిస్తుంది. కానీ ఎంతసేపైనా హనుమ అలా చేతులు జోడించి నమస్కరిస్తూ ఉండడం చూసి ధైర్యం తెచ్చుకుంటుంది. కానీ ఇంకా మనసులో సందేహం తీరకపోవడంతో, ఇప్పటి వరకు నన్ను మాటలతో హింసించి తిరిగి మారువేషంలో వచ్చిన రావణాసురుడివేనా నువ్వు అని కఠినంగా అడుగుతుంది. సీతమ్మ తనలో తాను, ఒకవేళ ఇది స్వప్నం అనుకుంటే కోతి స్వప్నంలో కనిపిస్తే కీడు జరుగుతుందని అంటారు. ఒకవేళ ఇది నా భ్రాంతి అనుకుంటే నేను నిన్ను స్పష్టంగా చూడగలుగుతున్నాను. ఏమిటి మాయ, ఎవరు నువ్వు అంటూ మాట్లాడుతున్న sita మనసులో కల్లోలాన్ని అర్థం చేసుకున్న హనుమంతుడు ప్రశాంతంగా, తల్లి, నేను రామదూతను. రాముడు తేజస్సులో సూర్యుడు, బుద్ధిలో బృహస్పతి, రూపంలో మన్మధుడు, పరాక్రమంలో విష్ణువు, నిన్ను అపహరించిన రావణునికి ఏ గతి పడుతుందో నువ్వు కళ్ళారా చూస్తావు. నేను ఇందాక చెట్టు మీద నుంచి చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలు. నేను వానరరాజు సుగ్రీవుని మంత్రిని. నా పేరు హనుమంతుడు. నా తండ్రి కేసరి, తల్లి అంజనాదేవి. నిన్ను వెతుకుతూ 100 యోజనాల సముద్రాన్ని దాటి వచ్చాను. నన్ను సందేహించకు, నా మాటలు నమ్ము అని అంటున్న హనుమ మాటలకు సీతకు భయం తగ్గి హనుమను ఇలా ప్రశ్నించింది. నువ్వు అసలు రామలక్ష్మణులు ఎలా కలుసుకున్నావు? నువ్వు నిజంగా వారిని చూసినట్లయితే వారి రూపాలను వర్ణించు అని అనగా హనుమంతుడు పరవశిస్తూ శ్రీరాముని వర్ణించాడు. తల్లి వైదేహి, రాముడు కమలపత్రాక్షుడు. అతని సౌందర్యం సమస్త ప్రాణులను ఆకర్షిస్తుంది. ధర్మస్థాపన కోసం కట్టుబడ్డ రాముడు నీలమేఘ ఛాయలో ఉంటాడు. ఆజానుబాహుడు, సదా సత్యధర్మాలను ఉపాసించేవాడు. lakshmana కూడా రాముని పోలికలతోనే ఉన్న శరీరం మాత్రం బంగారు ఛాయలో ఉంటుంది. ఆ అన్నదమ్ములు నిన్ను వెతుకుతూ ఋష్యముఖ పర్వతం మీదకు వచ్చారు. రామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నాడు. సుగ్రీవుని అన్న వాలి. అతడు సుగ్రీవుని భార్య రుమను చెరపట్టి సుగ్రీవుని రాజ్యం నుంచి తరిమివేశాడు. రాముడు వాలిని చంపి వానర రాజ్యాన్ని రుమను సుగ్రీవునికి తిరిగి అందించాడు. అందుకు కృతజ్ఞతగా sugreeva సీతమ్మను వెతికే కార్యాన్ని సాధించడం కోసం వానర సైన్యాన్ని నలుదిక్కులకు పంపించాడు. నేను ఇదిగో ఇలా దక్షిణ దిక్కుకు వచ్చాను. sugreeva ఇచ్చిన గడువు పూర్తయింది. నీ జాడ తెలియక ప్రాణత్యాగం చేయబోతున్న నాకు పక్షిరాజు సంపాతి నువ్వు లంకలో ఉన్నావన్న సమాచారాన్ని చెప్పాడు. 100 యోజనాల సముద్రాన్ని లంఘించి నిన్ను వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. లంకలో ప్రవేశించి దుర్మార్గుడైన రావణుని దుఃఖంతో ఉన్న నిన్ను చూశాను. నా తండ్రి కేసరి, తల్లి అంజనాదేవి. నా తల్లి అంజనాదేవికి వాయుదేవుని అంశతో నేను పుట్టాను. నా తండ్రితో సమానమైన బలపరాక్రమాలు కలిగిన వాడను అని హనుమ చెప్పిన మాటలకు సీతమ్మకు నమ్మకం కలిగింది. తన భర్త క్షేమంగా ఉన్నాడన్న వార్త సీతమ్మ వినడంతో ఆనందం కలిగింది. ఆ సమయంలో హనుమ సీతమ్మకు మరింత నమ్మకం కలిగించడానికి, తల్లి, ఇదిగో శ్రీరాముని పేరు చెక్కి ఉన్న ఉంగరం. రాముడు స్వయంగా నీకు నమ్మకం కలిగించడానికి ఇది నీకు చూపించమని చెప్పాడు. నీ దుఃఖం తొలగిపోయే సమయం వచ్చింది. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు. నువ్వు అనుమతిస్తే తిరిగి పెడతాను అని హనుమ మాటలకు సీతమ్మ ఎంతగానో సంతోషించింది. రాముని ఉంగరాన్ని చూసి స్వయంగా రాముడే చెంతకు చేరినట్లుగా సీతమ్మ వారు సిగ్గుపడింది. అప్పుడు హనుమతో, ఓ వానరోత్తమ, నువ్వు అపారమైన పరాక్రమవంతుడు కాబట్టే ఈ లంకలో ప్రవేశించగలిగావు. రామ lakshmana క్షేమాన్ని చెప్పి నాకు ఊరట కలిగించావు. దూత అంటే నీలా ఉండాలి. రాముడు నన్ను రక్షించకుండా ఎందుకు ఉపేక్షిస్తున్నాడు? రాముడు దుఃఖంతో ఉన్నాడా? రామ lakshmana అస్త్రాల ధాటికి రావణుడు యుద్ధరంగంలో మరణించడం అసలు నేను చూస్తానా?
ప్రాణనాథుడైన రాముని వృత్తాంతం వింటున్నంతసేపే జీవించాలన్న ఆశ కలుగుతోంది. ఆ పైన జీవించాలనే కోరికే లేదు అని అంటున్న సీతతో హనుమంతుడు, తల్లి, రాముడు నిన్ను ఏమాత్రం ఉపేక్షించడం లేదు. నువ్వు ఎక్కడ ఉన్నావో రామునికి తెలియకపోవడం వల్లనే ఈ జాప్యం జరుగుతోంది. నేను నీ సమాచారం తెలుపగానే రాముడు మహోన్నతమైన సైన్యంతో బయలుదేరి వచ్చి రావణాసురుని సంహరించి నిన్ను రక్షిస్తాడు. నీ వియోగంతో శ్రీరాముడు తల్లడిల్లిపోతున్నాడు. నిద్రలో కూడా sita sita అని నిన్నే కలవరిస్తున్నాడు అని హనుమంతుడు చెప్పాడు. రామునికి ఎంత శోకం ఉందో సీతమ్మకు కూడా అంతే శోకం ఉంది. కానీ రాముని గురించి వినడంతో సీతమ్మ శోకం కొంతవరకు తగ్గింది. హనుమ, రాముని మనసు నాపైనే లగ్నమై ఉందన్న నీ మాటలు అమృతం వలె ఉన్నాయి. కానీ రాముడు నా గురించే దుఃఖిస్తున్నాడన్నటువంటి మాట మాత్రం నాకు విషంలాగా ఉంది. అసలు మా ఇద్దరికీ ఈ దుఃఖం ఎప్పుడు అంతమవుతుందో, రావణాది రాక్షసులను రాముడు ఎప్పుడు సంహరిస్తాడో, నేను రాముని ఎప్పుడు చేరుతానో తెలియడం లేదు అని నిర్వేదంతో నిరాశతో మాట్లాడుతున్న సీతమ్మ దుఃఖాన్ని హనుమంతుడు చూడలేకపోయాడు. తల్లి, నీ దుఃఖం నుంచి ఇప్పుడే ఉపశమనం కలిగిస్తాను. నువ్వు నా వీపుపై కూర్చో, నేను నిన్ను రాముని చెంతకు చేరుస్తాను అన్న హనుమ మాటలకు సీతమ్మకు నవ్వు వచ్చింది. హనుమ, నువ్వు చూస్తే ఇంత చిన్నగా ఉన్నావు, నన్ను మోసుకుపోతానని అంటున్నావు. వానర స్వభావం అంటే ఇదే కదా అనింది. సీత మాటలకు హనుమ తనలో తాను, అబ్బా, ఎన్నడూ లేని పరాభవం జరిగింది కదా, సీతమ్మ తల్లికి నా బల పరాక్రమాల గురించి పూర్తిగా తెలియదు. నా విశ్వరూపాన్ని చూపించి ఈ తల్లికి నాపై నమ్మకం కలిగిస్తాను అని అనుకున్నాడు. తన శక్తి మీద సీతమ్మకు నమ్మకం కలిగించడానికి ఆ వానర శ్రేష్ఠుడు పవనసుత హనుమంతుడు తన శరీరాన్ని అమాంతంగా పెంచడం ప్రారంభించాడు. మేరు మందర పర్వతాలతో సమానంగా పెరిగిపోయాడు. ఎర్రని ముఖంతో, వజ్రాయుధాల వంటి గోళ్లతో, మహా తేజస్సుతో సీత ముందు నిలిచి హనుమ, తల్లి, ఈ లంకా నగరాన్ని రావణునితో సహా మోసుకోపోగల బలశాలిని నేను. ఏమాత్రం సందేహించకుండా వచ్చి నా వీపుపై కూర్చో. ప్రస్రవణ పర్వతం మీద ఉన్న రాముని చెంతకు నిన్ను నేను చేరుస్తాను. నాతో వచ్చి రామలక్ష్మణుల దుఃఖాన్ని పోగొట్టు అని మాట్లాడుతున్న హనుమ భీమరూపాన్ని చూసి సీత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, ఓ మహాకపి, నీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు. నువ్వు నన్ను మోసుకుని వెళ్లే సమయంలో నేను కళ్ళు తిరిగి సముద్రంలో పడిపోవచ్చు, లేదా రాక్షసులు నీకు ఆటంకం కలిగించవచ్చు. కాబట్టి ప్రస్తుతానికి ఈ ప్రయత్నాన్ని ఆపివేయి. శ్రీరాముడు ఇక్కడికి వచ్చి రావణాసురుని సంహరించి నన్ను తీసుకువెళ్లడమే రాముని పరాక్రమానికి మర్యాద. నువ్వు వెళ్ళి రామ లక్ష్మణులు sugreeva లకు నా సమాచారం తెలిపి వారిని నీ వెంట తీసుకురా అనింది. అప్పుడు హనుమ, తల్లి, ఒక మహాపతివ్రత ఎలా మాట్లాడాలో ఆ విధంగా నువ్వు మాట్లాడావు. ఇంత కష్టంలో కూడా ఇలా మాట్లాడడం నీకు మాత్రమే తగింది. నాతో రావడానికి ఇష్టం లేకపోతే నేను నిన్ను చూసినందుకు గుర్తుగా శ్రీరామునికి చూపించడానికి ఏదైనా ఆనవాలు ఇవ్వు, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన ఏదైనా సంఘటన నాకు చెప్పు అని హనుమంతుడు అడుగుతాడు. అప్పుడు సీతమ్మ తనకు రామునికి మాత్రమే తెలిసిన ఒక వృత్తాంతాన్ని హనుమకు చెబుతుంది.
పూర్వం మేము వనంలో సంతోషంగా విహరించి అలసిన సమయంలో రాముడు నా ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతుంటే ఒక కాకి వచ్చి నా స్తనం మధ్యలో గాయం చేసింది. నిద్రలేచిన రాముడు నన్ను గాయపరిచిన కాకిపై ఒక దర్భను బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించి విడిచిపెడతాడు. ఆ దర్భ కాకిని ముల్లోకాలు తరమసాగింది. ఇంద్రాది దేవతలను వేడిన కాకికి శరణు దొరకదు. అప్పుడు తిరిగి తిరిగి కాకి శ్రీరాముని పాదాలపై వచ్చి శరణు వేడుతుంది. అయితే బ్రహ్మాస్త్రం వృధా కారాదు కాబట్టి రాముడు కాకి కోరిన విధంగా దాని కుడికన్ను పోగొడతాడు. ఈ వృత్తాంతం నాకు రామునికి తప్ప వేరొకరికి తెలియదు అని సీతమ్మవారు హనుమంతునికి చెబుతూ, హనుమ, రామునికి నా శిరస్సు వంచి నమస్కరించినట్లుగా చెప్పు, lakshmana ని క్షేమం అడిగినట్లుగా చెప్పు. ఇక నేను ఒక నెల కంటే జీవించి ఉండలేను. రాముని సత్వరమేమొచ్చి నన్ను రక్షించమని చెప్పు అంటూ సీతమ్మవారు తన కొంగులో కట్టుకొని ఉన్న చూడామణిని తన ఆనవాలుగా శ్రీరామునికి అందజేయమని హనుమంతుని చేతికి ఇచ్చింది ఆ సాధ్వీమణి. ఆ చూడామణిని అందుకోగానే దాని ప్రభావం చేత అంతటి తేజస్శాలైన హనుమ శరీరం ఒక్కసారిగా గజగజలాడింది. హనుమ, ఈ చూడామణిని చూడగానే రాముడు నన్ను, నా తల్లిని, dasaratha మహారాజును గుర్తు చేసుకుంటాడు. ఈ కార్యాన్ని నిర్వహించగల సమర్థుడవు నువ్వే. మా దంపతుల దుఃఖాన్ని పోగొట్టి మా మనసులు సుందరం చేయగల బంటువు నువ్వే. నా ఈ సందేశాన్ని శ్రీరామునికి అందించు అని సీతమ్మ చెబుతుంది. సీతమ్మకు నమస్కరించి, హనుమ, ఈ భూమండలాన్నంతా రక్షించగల రాముడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు తల్లి అంటూ సీతమ్మకు ధైర్యవచనాలు పలికి ఇక హనుమంతుడు కార్యరంగంలోకి దూకాడు. అయితే ఎంతైనా వానరం కదా, కపి స్వభావంతో సీతమ్మను ఇబ్బందులకు గురి చేసిన లంకను ఓ చూపు చూడకుండా హనుమ తిరిగి వెళ్తాడా? ఏమి జరగనుందో వచ్చే వారం చూద్దాం. jai sriram.